ప్రేక్షకులకు నమస్తే. బంగ్లాదేశ్లో తిరుగుబాటు జరిగింది. ఇది సైన్యం చేసిన తిరుగుబాట లేకుంటే ప్రజలు చేశారు? ఎందుకంటే కొందరు చెప్పేది ఏంటంటే ఇది స్టూడెంట్స్ చేశారు అంటున్నారు. ఒకవేళ స్టూడెంట్సే చేస్తే గుళ్ళను తగలబెడతారా? హిందువుల ఇండ్ల మీద పడి వాళ్ళని కొట్టి చంపుతారా? మాల్స్ మీద పడి వాటిని దోచుకుంటారా? సో ఇది ఖచ్చితంగా చాలా పెద్ద కుట్రనే అనిపిస్తుంది ప్రేక్షకులు. అయితే ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరిగింది మన భారతదేశంలో జరగదా అనే ప్రశ్న వస్తుంది. అవకాశం ఉంది, కానీ బహుశా మోదీ గారు ఉన్నంత వరకు ఇది కాకపోవచ్చు, అయినా చెప్పలేము. ఎందుకంటే ఈ తుకుడే తుకుడే గ్యాంగ్ అంటే కమ్యూనిస్ట్ జిహాదీ నెక్సెస్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా పవర్ఫుల్. ఇంతే కాకుండా పరాయి దేశాలు కూడా మన దేశం బలహీనంగా ఉండాలని, లేకుంటే మన దేశంలో ప్రభుత్వం కూలిపోవాలని కోరుకుంటున్నాను. అందుకు ఈ వీడియో చాలా ముఖ్యం. సరే, అసలు బంగ్లాదేశ్లో ఇది ఎలా జరిగిందండి? ప్రభుత్వం స్టేబుల్గానే ఉంది కదా అని అంటే దీని వెనకాల టాప్ మిలిటరీ ఆఫీసర్లు ఉన్నారు అని అంటున్నారు. అలాగే జమాతే ఇస్లామీ అనే ఒక సంస్థ కూడా ఉంది అంటున్నారు. వీళ్లకు ఫండింగ్ కావాలి కదా, మరి ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది అమెరికా, చైనా, పాకిస్తాన్ నుంచి వచ్చింది అంటున్నారు. అమెరికన్ డీప్ స్టేట్ CIA ఎన్నో ప్రభుత్వాలని అంతకు పూర్వం కూడా పడగొట్టింది. ఇది కూడా దాదాపు అలాగే ఉంది అని చాలా మంది చెప్తున్నారు. సో ప్రజాస్వామ్య దేశం అంటారు అమెరికాని. ప్రజాస్వామ్య దేశమా డిక్టేటర్ దేశమా అమెరికా, మీరు నిర్ణయించుకోండి. ఇది ప్రజాస్వామ్యం కంటే తక్కువ, డిక్టేటర్ కంటే ఎక్కువ. సో ప్రపంచంలో ఉన్న ప్రతి రాజ్యాంగాన్ని లేదంటే మార్చడం, అక్కడున్న ప్రభుత్వాలని పడగొట్టడం, తనకు నచ్చిన వాళ్ళని కూర్చోబెట్టడం. యుక్రెయిన్ యుద్ధం కూడా దాదాపు అందుకేనండి. సో అమెరికా లాంటి దేశాలు, మరోపక్క చైనా, ఇదంతా కూడా విస్తారవాదం చేసే సిద్ధాంతాలు. ప్రభుత్వాలని పడగొట్టాలి, ఎవరో బకరాని కూర్చోబెట్టాలి, ఆక్రమించుకోవాలి, దోచుకోవాలి, ఇది వీళ్ళ పద్ధతి. దీనికి తోడైంది బంగ్లాదేశ్లో ఉన్న జిహాదీ ఎలిమెంట్స్. ఇక జిహాదీ ఎలిమెంట్స్ ఏం చేస్తాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అయితే షేక్ హసీనా ఆమె కుటుంబాన్ని కూడా చంపేసే వాళ్ళు అని అంటున్నారు. కొందరు చెప్పేది ఏంటంటే అజిత్ దోవల్ గారు లేకుంటే మన ఇంటెలిజెన్స్ ఆమెని కాపాడి ఇండియాకి తీసుకొచ్చింది, లేదంటే ఏరోప్లేన్లో ఆమె వచ్చేసింది, ఇండియా పర్మిషన్ ఇచ్చింది, ఇక్కడే ఉన్నారు ఇప్పుడు. బహుశా ఆమె ఏ యూకేకో వేరే దేశాలకి వెళ్ళాలని అనుకుంటున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే 77 ఇస్లామిక్ దేశాలలో ఆమె ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు, ఆమెను రమ్మని ఎవరు పిలవట్లేదు, ఒక దుబాయ్ తప్పించి. అఫ్కోర్స్ దుబాయ్ కూడా ఇస్లామిక్ దేశమే, కానీ ఇది ఇస్లామిక్ దేశం తక్కువ, మోర్ ఆఫ్ ఎ సెక్యులర్ ప్రదేశం అన్నమాట. సో షేక్ హసీనా ప్రాణాలు కాపాడుకొని బయటపడ్డారు. ఆమె ఏ ఇంట్లో అయితే ఉంటున్నారు అక్కడికంతా ఈ జిహాదీలు జొరబడ్డారు. అందరూ తలా ఒకటి పట్టుకెళ్లారు, దోచుకున్నారు. అది అంత ప్రజా సంపదనేనండి, అంత దోచుకున్నారు. అది ఎలా కూడా తీసుకెళ్తున్నారో మీరు వీడియోలో చూడొచ్చు. ఆమె కొడుకు మాట్లాడుతూ ఇంకా ఆమె తల్లి దాదాపు బంగ్లాదేశ్కి రాకపోవచ్చు, పాకిస్తాన్ అవ్వబోతుంది బంగ్లాదేశ్, లేకుంటే మరో సిరియా అవ్వబోతుంది అనే స్టేట్మెంట్ కూడా ఈయన ఇచ్చాడండి. ఇదే కాకుండా ఎప్పుడు కూడా ఏ దేశంలో గొడవలు జరిగినా, ముఖ్యంగా పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ లేకుంటే ఏ ముస్లిం కంట్రీలో గొడవలు జరిగినా హిందువుల మీద పడతారు. సో ఇక్కడ కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ 27 డిస్ట్రిక్ట్లలో దాదాపు ప్రతి చోట కూడా హిందువుల మీద వీళ్ళు దాడి చేసుకుంటూ మనకు కనిపిస్తుంది. ఒక 5-6 గుళ్ళని అటాక్ చేశారు, తగలబెట్టేశారు. 25 మందిని సజీవ దహనం చేశారు ఈ ఇస్లామిక్ జిహాదిస్టులు. అలాగే ఆనంద్ అని ఒక సింగర్ ఉన్నారు, ఆయన ఇల్లుని కూడా మొత్తం తగలబెట్టారు. ఏదో ఇందిరాగాంధీ మెమోరియల్ అని ఉండేది, దాన్ని కూడా తగలబెట్టారు. సో మరి బంగ్లాదేశ్ ఎటువైపు పోతుంది? బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్, సిరియా అవ్వబోతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. అయితే ఒక సామెత ఉంది, మూర్ఖుడే ఒక దేశాన్ని మొత్తం కాల్చి దాని మీద ఏలాలని చూస్తాడు. బహుశా వీళ్ళ సిద్ధాంతం కూడా అలాంటిదే. ఇక ఈ సెక్యులర్లు వీళ్ళంతా కూడా ఒక స్టేజ్లో ఒక 2-3 సంవత్సరాల క్రితం బంగ్లాదేశ్ ఇండియా కంటే గొప్ప ప్రగతిని సాధించింది, ఇండియా కంటే కూడా గొప్ప డెవలప్మెంట్ చేస్తుంది, ఇండియా వేస్ట్ అన్నట్టు కూడా మాట్లాడారు. ఈరోజు అదే సెక్యులరిస్టులు మహానుభావులు బంగ్లాదేశ్ తగలబడుతుంటే ఎవ్వరూ నోరెత్తట్లేదు, వీడియోలు కూడా చేయట్లేదు. ఎందుకో నాకు అర్థం కాలేదు. ప్రేక్షకులు మీకు అర్థమైతే చెప్పండి.
అంటే 20 కోట్లున్న బంగ్లాదేశ్ని 120 కోట్ల 30 కోట్లున్న జనాభా ఉన్న భారతదేశంతో వీళ్ళు పోలుస్తున్నారంటే వీళ్ళ మూర్ఖత్వం ఏ లెవెల్లో ఉందో ఆలోచించండి ప్రేక్షకులు. అయితే షేక్ హసీనా గారు నిజంగానే చేసిన కొన్ని మంచి పనులు కూడా ఉన్నాయి. అదేంటంటే ఆమె డెవలప్మెంట్ చేశారు, జిహాదీ ఎలిమెంట్స్ని సప్రెస్ చేశారు. ఎందుకంటే తీవ్రవాదులు చాలా మంది ఉన్నారు, చాలా వరకు ఆమె డెవలప్మెంట్ చేశారు. మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం రాబోతుందో, ఏదైతే ఏర్పడబోతుందో అది డెవలప్మెంట్ చేస్తుందా, లేకుంటే బంగ్లాదేశ్ని పాకిస్తాన్ లాగాను సిరియా లాగా చేస్తుందా అని అంటే తప్పనిసరిగా బంగ్లాదేశ్ మరో సిరియా కాబోతుంది. దీనివల్ల మన భారతదేశానికి కూడా ఖచ్చితమైన ప్రమాదం ఉంది. ఇంకా పొలిటికల్ లీడర్స్ కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఒకటేంటంటే సువేందు అధికారి గారు ఇచ్చారు. అదేంటంటే బంగ్లాదేశ్లో ఉన్న దాదాపు కోటి మంది హిందువులు వాళ్ళు ఇండియాకు వచ్చేస్తారేమో, వస్తే వాళ్ళని తీసుకోవాలన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. కానీ దీనికి వ్యతిరేకంగా ఏ కమ్యూనిస్ట్ కానీ, ఏ కాంగ్రెస్ వాడు, ఏ పొలిటికల్ పార్టీ కూడా అక్కడ హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి అనే మాట మాట్లాడలేదు. ఎందుకో తెలియదు. ఇది పోగా కొందరు పొలిటికల్ లీడర్లు ఘోరమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే వీళ్ళ మెంటాలిటీని మనం అర్థం చేసుకోవాలి. సల్మాన్ ఖుర్షీద్ అనే ఒక కాంగ్రెస్ లీడర్ ఏమంటున్నాడంటే బంగ్లాదేశ్లో జరిగిందే ఇండియాలో కూడా జరగవచ్చు. అంటే నాకు అర్థం కాలేదండి, ఈయన జరగాలని కోరుకుంటున్నాడా, ఇంతవరకు జరగనందుకు బాధపడుతున్నాడా, నాకు అర్థం కాలేదు. లేదు అంటే చెయ్యమని ఎవరినైనా ప్రోత్సహిస్తున్నాడా? ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది ఏంటంటే ప్రాపర్టీస్ తగలబెడుతున్నారు, హిందువులను చంపుతున్నారు, గుళ్ళను కూలగొడుతున్నారు. అంటే ఇండియాలో అలాగే జరగాలని ఈయన కోరుకుంటున్నాడా? అలా కోరుకుంటే ఈ వ్యక్తి దేశద్రోహి, వెంటనే తీసుకెళ్లి జైల్లో వేయాలి. ఇంకో కాంగ్రెస్ లీడరే ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. నేనేమంటున్నాడంటే ప్రజలు మోదీ ఇంట్లోకి కూడా అలాగే జ్వరపడతారు. అంటే మనం బంగ్లాదేశ్లో చూసాం కదా, షేక్ హసీనా ఇంట్లోకి జ్వరపడి ఆమె ప్రాపర్టీ అంతా లాక్కెళ్ళారు, అంటే సామాన్లు ఇవన్నీ తీసుకెళ్లారు. అసలు మోదీ గారి సామాన్లు ఏమున్నాయో కూడా తెలియదు, అవన్నీ కూడా మన ప్రాపర్టీలేనండి, వాటిని కూడా తీసుకెళ్లాలా అంటే షేక్ హసీనా తప్పించుకొని వెళ్ళిపోయింది, అలాగే మోదీ గారు కూడా తప్పించుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నారా? అంటే ప్రోత్సహిస్తున్నారా జనాలని, జిహాదీలను, నక్సలైట్లను? అంటే they are encouraging violence అనిపిస్తుంది. ఇది చాలా చాలా ప్రమాదకరమైన స్టేట్మెంట్లు. మనం కూడా కొన్ని ఇలాంటి స్టేట్మెంట్లు వేయొచ్చండి. అంటే ఎవరైనా కొన్ని తప్పులు చేస్తే ప్రజలు దండించవచ్చు, అది ఈయన చెప్తున్నాడు. మోదీ గారు ఏం తప్పులు చేశారో మనకు తెలియదు, ఎందుకంటే ఆయన చేసిన డెవలప్మెంట్లు అవన్నీ అయితే మనం చూస్తున్నాం. సరే, ఇప్పుడు ఇందిరాగాంధీ చేసిన తప్పుల వల్ల ఆమె చంపబడిందా? అది జస్టిఫైడా మరి?
లేకుంటే రాజీవ్ గాంధీ గారు కొన్ని తప్పులు చేశారు, బ్లండర్స్ చేశారు, అందుకే బాంబుతో పేల్చేశారు, దీన్ని కూడా జస్టిఫై చేద్దామా? ఈ కాంగ్రెస్ లీడర్ని నేను అడుగుతున్నానండి. దీన్ని కూడా మీరు జస్టిఫై చేస్తాను అంటే ఇక మీరు ఏ స్టేట్మెంట్ అయినా ఇవ్వచ్చండి, తప్పే లేదు. మీలాంటి వాళ్ళు మా దేశంలో పొలిటికల్ లీడర్గా ఉన్నారంటేనే ఈ భారతదేశపు ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. అందుకే మీలాంటి లీడర్లు మాకు ఈరోజు ఉన్నారు. ఇదే కాకుండా ఇంకా రకరకాల స్టేట్మెంట్లు కూడా వస్తున్నాయండి. పోతే నా ఇష్యూ అంతా ఏంటంటే, మన భారతదేశం సురక్షితంగా ఉండాలి అని స్టేట్మెంట్లు ఇస్తే ఎంత బాగుండేది. అక్కడున్న హిందువుల మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో అది ఆగిపోవాలి, అది ఆపేయండి అని బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళని వేడుకుంటే ఎంత బాగుండేది. కానీ అలాంటి స్టేట్మెంట్ వీళ్ళు ఇవ్వట్లేదు. ఇక్కడ కూడా వీళ్లకు రాజకీయమే కావాలి. అంటే ఒక దేశం తగలబడుతుంటే నా దేశం ఎందుకు తగలబడట్లేదని బాధపడుతున్నారు. ఇలాంటి లీడర్లు మనకు అవసరమా? ఇలాంటి లీడర్లను మనం ఎన్నుకోవాలా? ఇలాంటి లీడర్లను మనము రోడ్డు మీదకి తెచ్చి చెప్పుతో ఎందుకు కొట్టకూడదో చెప్పండి. ఎందుకు కొట్టకూడదో ఒక సమాధానం చెప్పండి, ఒక జవాబు చెప్పండి, ఒక రీజన్ చెప్పండి. ఇది ఒకవైపు కాగా, ఇంకోవైపు జిహాదీ నెక్సెస్ ఏం చేస్తున్నారంటే కొన్ని ఫోటోలన్నీ సర్క్యులేట్ చేస్తున్నారు. ఏమని అంటే, గుళ్ళ ముందు కొందరు ముస్లిమ్స్ వచ్చి గుళ్ళను కాపాడుతున్నట్టు. అయ్యా, సూపర్ లాజిక్ ఇది. అసలు గుళ్ళని ఎవరి నుంచి మీరు కాపాడుతున్నారు అంటే, ముస్లింలు కూలగొడుతుంటే ఆ ముస్లింల నుంచి మీరు కాపాడుతున్నారా? మరో పక్క మరి హిందువులను చంపేస్తున్నారు, గుళ్ళను తగలబెడుతున్నారు, వాటి సంగతి ఏమిటి? నటనలో మీకు ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువేనయ్యా, నటనలో మీకు ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే. సో ప్రేక్షకులు, బంగ్లాదేశ్ సంఘటన చాలా చాలా కనువిప్పు కలగాలి మనకి. మనకి ఎందుకు కనువిప్పు కలగాలి అంటే, ఇలాంటిది కూడా మన భారతదేశంలో చెయ్యడానికి విదేశీ శక్తులే కాదు, మన దేశంలో ఉన్న కమ్యూనిస్టులు లేకుంటే జిహాదీలు ప్రయత్నం చేస్తున్నారు. పోతే ఒక బలవంతమైన లీడర్షిప్ ఉండడం వల్ల ఇది జరగట్లేదు. అందుకే ప్రభుత్వం సిద్ధంగా ఉందో లేదో మనము ఆలోచిద్దాము. కానీ ప్రేక్షకులు, ముఖ్యంగా హిందువులకు చెప్తున్నాను, సెక్యులర్ ముసుగులో మత్తు నిద్రలో ఉన్న సెక్యులరిస్టులకు చెప్తున్నాను, మిమ్మల్ని ఒక హిందూ పేరు ఉంటే మీరు సెక్యులర్ అని మీ జోలికి రాకుండా ఉండరండి ఈ కమ్యూనిస్టులు కానీ జిహాదీలు కానీ. మీరు కూడా వాళ్ళ చేతిలో చేస్తారు, మీ ఇండ్లు కూడా తగలబెడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మీ ప్రిపరేషన్లో ఉండండి. మీరు ప్రిపరేషన్లో లేకుంటే బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో మీ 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 విషయంలో కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చాలా చాలా ముఖ్యము, ఎవ్వరూ మిస్ కాకుండా కంపల్సరీగా చూడండి, ప్రతి ఒక్కరికి సర్క్యులేట్ చేయండి. బీ కేర్ఫుల్ భారతీయులు, బీ కేర్ఫుల్. ఎక్స్పెరిమెంట్ ఇండియాలో కూడా జరగవచ్చు, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ప్రేక్షకులు, అండ్ బీ ప్రిపేర్డ్. సో ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. ప్లస్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. భారత్ మాతకి జై.